Welcome back to my channel Sunis kitchen. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.
హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు chicken thokku pachadi చేసి చూపిస్తానండి. మామిడికాయ తొక్కు పచ్చడి, అలాగే చింత తొక్కు పచ్చడి ఇలా అంటారు కదా, అలాగే నేను chicken thokku pachadi చేశానండి. టేస్ట్ అయితే మామూలుగా లేదండి. ముద్ద ముద్దకి చికెన్ ముక్క తగులుతూ టేస్ట్ అదిరిపోయిందండి. చికెన్ లవర్స్కి అయితే ఇది చాలా నచ్చుతుంది. మనకు ఒక నెల రోజుల వరకు నిల్వ ఉంటుంది కూడా. దూరంగా ఉండే పిల్లలకి, అదే పీజీలో ఉంటారు కదండి, వాళ్ళకి ఇలా చేసి పెట్టామనుకోండి, వాళ్ళకి ఒక నెల రోజుల వరకు కొంచెం కొంచెం ఒక స్పూన్ వేసుకున్నా సరిపోతుంది. నేనైతే మా బాబు కోసం ఈ పచ్చడి చేసి పెట్టానండి. పీజీలో పెట్టే ఫుడ్ గురించి అందరికీ తెలిసిందే కదండి. మన పిల్లలు పీజీలో ఉన్నప్పుడు ఏదో ఒకటి ఇలా చేసి పెడతా ఉంటాం కదా. నేను కారపొళ్ళు ఇవి పెడతాను. ఈసారి అయితే ఈ పచ్చడి చేసి పెట్టానండి, చాలా బాగుందన్నాడు మా బాబు అయితే. ఇక పిల్లలకి నచ్చితే ఏముందండి, ట్రై చేయొచ్చు పద్దాక. నేను ఎలా చేశానో పచ్చడి సింపుల్గా చూపిస్తాను. ఒక అరకిలో వరకు చికెన్ తీసుకొని దాంట్లోకి ఒక అర స్పూన్ పసుపు, ఒక మూడు స్పూన్ వరకు ఆయిల్ వేసి పొయ్యి మీద పెట్టి మగ్గిచ్చేసానండి. అంటే మనకి చికెన్లోంచి నీసు నీరు వస్తుంది కదా, అదంతా పోయి ఈ విధంగా అయిపోయే వరకు నేను మూత పెట్టి దగ్గరికి ఉడికిచ్చానండి. ఇది అయిపోయిన తర్వాత చల్లారిన తర్వాత ఇలా చిన్న చిన్న ముక్కలుగా చేత్తో ఇలా తీసేసుకున్నానండి. చూడండి, ఈ విధంగా మనకి ఇంకా బాగా సన్నగా కావాలన్నా చేసుకోవచ్చు. నేను అక్కడక్కడ కొంచెం పెద్దగానే వదిలేశాను. ఈ విధంగా అయిపోయే వరకు దీన్ని రెడీ చేసి పెట్టేసుకున్నానండి. దీనికోసం మనకి ఒక పావు కిలో పైన ఆయిల్ పడుతుంది. నేను ఇప్పుడు ఈ కళాయిలోంచి తీసేసి ఇదే కళాయిలో పచ్చడి చేసేసానండి. ఇక దీన్ని తీసి ఒక ప్లేట్లోకి వేసేసుకున్నాను. దీనికి ఒక చిన్న పొడి ఉంటుంది, ఆ పొడి ఏంటో మీకు చూపిస్తాను. ఒక రెండు స్పూన్లు ధనియాలు, చిన్న దాల్చిన చెక్క, ఒక స్టార్ ఫ్లవర్, ఒక మూడు ఇలాచి, ఒక స్పూన్ మిరియాలు, ఓ పది పన్నెండు వరకు లవంగాయలు, ఒక అర స్పూను సోంపు వేసానండి. స్మెల్ బాగుంటుంది. ఇవన్నీ కూడా నేను కళాయిలో వేసి లో ఫ్లేమ్లో వేయించేసుకున్నాను. చూడండి, ఈ విధంగా. ఇది ఎంత మనం లో ఫ్లేమ్లో వేయించుకుంటామో అంత ఫ్లేవర్ బాగుంటుంది. పచ్చడి నిల్వ ఉండాలంటే ఇదేనండి మసాలా పొడి. చాలా జాగ్రత్తగా మాడిపోకుండా వేయించుకోండి. నేను దీన్ని వేయించేసుకొని కళాయితో పక్కన పెట్టేశాను. ఇక మనం చికెన్ వేయించిన కళాయి ఉంది కదా, ఆ కళాయి తీసేసుకొని దాంట్లోకి ఒక పావు కిలో పైన ఆయిల్, శనగ నూనె వేసేసుకున్నాను. చూడండి, అది వేసేసుకొని కాస్త వేడెక్కిన తర్వాత ఈ చికెన్ ముక్కలు చేసి పెట్టుకున్నాం కదండి, అవన్నీ అందులో వేసేసాను. వేసేసి ఫస్ట్ లో ఫ్లేమ్ పెట్టానండి. అడుగు పట్టేస్తుంది కదా, ఇంకా అడుగు పట్టేయకుండా ఇక లో ఫ్లేమ్ పెట్టుకుంటూ హై పెట్టుకుంటూ మధ్య మధ్యలో కలుపుకుంటూ మంచి కలర్ వచ్చే వరకు వేయించేసుకోవాలి. దీంట్లోకి ఒక పెద్ద టేబుల్ స్పూన్తో రెండు స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి వేసానండి. ఇక కొలతలతో వేయలేదు, ఇక అంచనా ప్రకారం వేసేసాను. చూడండి, ఈ విధంగా మనం అల్లం వెల్లుల్లి వేసిన కాంచి అడుగు పట్టేస్తూ ఉంటుంది. మనం దగ్గరే ఉండి చూసుకున్నాం అనుకోండి, అడుగు పట్టుకోకుండా మంచి కలర్లో వేగిపోతాయి. ఇగో చూడండి, ఈ విధంగా వేగింది కదా. ఇంకా కాస్త రెడ్డిష్గా అయిపోయే వరకు వేయించుకోండి. ఈ విధంగా మనం ముక్కలు ముక్కలుగా చేసామనుకోండి, మరీ హార్డ్గా ఉండదు. చికెన్ పచ్చడి అంటే కొంచెం హార్డ్గానే ఉంటుంది కదా ముక్క. ఈ విధంగా చేశారనుకోండి పెద్దవాళ్ళు కూడా తినొచ్చు, చిన్నపిల్లలేంటి పెద్దవాళ్ళు కూడా తినొచ్చు. చూడండి, నేను ఈ పొడిని మిక్సీ పట్టేశాను. ఇక ఈ విధంగా వేగిపోయినాయి చూడండి, మంచి కలర్ వచ్చేసినాయి కదా. ఇక ఇప్పుడు దీంట్లోకి నేను సాల్ట్ వేసేసుకుంటున్నాను. చూడండి, కా కాస్త అడుగు పట్టింది. మనం సిమ్లో పెట్టుకొని నిదానంగా తీస్తే వచ్చేస్తుంది. దీంట్లోకి ఒక అర స్పూను పసుపు వేసుకున్నాను, ఒక స్పూనున్నర ఉప్పు వేసుకున్నాను. కొంచెం నిల్వ ఉండాలి కదండి, ఒక అర స్పూన్ మాత్రమే ఉప్పు వేసాను. చూడండి, ఇది చక్కగా కలిపేసుకొని ఈ విధంగా వేగుతూ ఉంది కదా. ఇక మనం మసాలా పొడి చేసి పెట్టుకున్నాం కదా, ఆ పొడి కూడా వేసేసుకుందాం. ఈ పొడి కూడా వేసేసుకొని కలిపేద్దామండి. లో ఫ్లేమ్ పెట్టుకోండి ఇక్కడ నుంచి. చూడండి, ఇది పె మనం మసాలా పొడి వేసిన ఒక మూడు నిమిషాల దాకా వేయించుకోవాలి. ఆ తర్వాత కారం వేసుకోండి. కారం వేసిన ఒక్క నిమిషం ఉంచి పొయ్యి కట్టేసేయాలి, లేకపోతే కలర్ చేంజ్ అయిపోతుంది. చూడండి, కారం అయితే నేను ఒక రెండు స్పూన్లు వేసాను, దీనికి నాలుగు స్పూన్లు పడుతుంది. మా బాబు కారం ఎక్కువ తినడు కాబట్టి వాడి కోసం రెండు స్పూన్లే వేసాను. కానీ టేస్ట్ బాగుంది, కారం తక్కువగా ఉంది, మనకైతే సరిపోదు. పిల్లలు కాస్త కారం తక్కువ తింటారు కాబట్టి ఈ విధంగా వేసాను. ఇంకొక రెండు స్పూన్లు అయితే కారం పడుతుంది. ఈ విధంగా చక్కగా దగ్గరికి అయిపోయింది కదండి. ఇంకా నేను పొయ్యి కట్టేసి దీన్ని చల్లార్చానండి. దీన్ని బాగా చల్లగా అయిపోవాలండి. బాగా చల్లగా అయిపోయిన తర్వాత ఒక రెండు నిమ్మకాయలు తీసుకొని రసం పిండి రెడీగా పెట్టేసుకున్నాను. ఇక రసం పిండేసి కలిపేసి ఒక గాజు బౌలులో పెట్టేసి ఉంచేసానండి. చూడండి, ఈ రెండు నిమ్మకాయలు అయితే సరిపోయినాయి నాకు. ఈ రెండు నిమ్మకాయలు చాలు. చక్కగా పులుపు కారం అన్నీ కరెక్ట్గా సరిపోయినాయండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఈ విధంగా పచ్చడి మూడో రోజుకి ఇలా వచ్చింది. ఒక చిన్న గిన్నెలో వేసి మీకు చూపిస్తున్నాను. ఈ విధంగా టేస్ట్ అయితే అదిరిపోయిందండి. వేడి వేడి అన్నంలోని అప్పుడప్పుడు తినడానికి కూడా చాలా బాగుంటుంది. ఇక చికెన్ లవర్స్కి అయితే చెప్పవసరం లేదు, టేస్ట్ అదిరిపోయింది. మీరు చికెన్ పచ్చడి చేయాలి అనుకుంటే ఇలాగా chicken thokku pachadi చేసి చూడండి, అదిరిపోతుంది. ట్రై చేయండి, టేస్ట్ చేయండి. Thank you for watching my video.